సభాధ్యక్షులు, ధర్మవరం ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ మాధవి గారికి, డిఎంహెచ్ఓ వైజా బేగం గారికి, ఇప్పటిదాకా ఇన్ఛార్జ్ డిఎంహెచ్ఓగా ఉండి ఇప్పుడే బాధ్యతల్ని అప్పగిస్తున్న డాక్టర్ మంజులవాణి గారికి, డిసిహెచ్ఎస్ డాక్టర్ పవన్ రవికుమార్ గారికి, డయాలసిస్ స్టేట్ నోడల్ ఆఫీసర్ నిర్మలా గారికి, ఆర్డీఓ మహేష్ గారికి, ఏపీ ఎంఎస్ఐడిసి ఈ శ్రీనివాస నాయుడు గారికి, ఈ ప్రాంతంలో పార్టీ సీనియర్ నాయకులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కాటమయ్య గారికి, బస్సే సుధాకర్ గారికి, అదేవిధంగా నా పార్టీ సహచర కార్యకర్తలు జిఎం శేఖర్ గారికి, దేవానంద్ గారికి, రాజారెడ్డి గారికి, శ్యామరావు గారికి, జింకా చంద్రశేఖర్ గారికి, ఓబులేష్ గారికి, ఇతర మిత్రులకి, మరీ ముఖ్యంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్యానికి కేర్ ఆఫ్ అడ్రస్గా నిలుస్తూ ఎంతో వ్యయ ప్రయాసాలకు నోచుకొని గ్రామాల్లో 24/7 పనిచేస్తూ ఆంధ్రప్రదేశ్లోని పేద ప్రజల ఆరోగ్యాన్ని సంరక్షిస్తున్న ఆశా సోదరిమణులకి, ఏఎన్ఎంలకి, నర్సింగ్ స్టాఫ్కి, ఇవాళ ఈ డయాలసిస్ సెంటర్ ప్రారంభోత్సవానికి ఇచ్చేసిన ధర్మవరం నియోజకవర్గ కుటుంబ సభ్యులకి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఇవాళ ముఖ్యంగా రెండు విషయాలు ప్రస్తావించుకోవాలి. డయాలసిస్ సెంటర్ ప్రారంభిస్తున్నాం, సరే, వాటి గురించి చాలా విస్తారంగా ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందుల గురించి నోడల్ ఆఫీసర్ నిర్మలా గారు చెప్పారు. కానీ ఎక్కడ ఏ ఆసుపత్రిలోనైతే ఈ డయాలసిస్ సెంటర్ మనం ప్రారంభిస్తున్నాము, ఆ స్థల దాతల గురించి మనం ప్రస్తావించకుండా ఇవాళ ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం ఔచిత్యం కాదు. ఈ సందర్భంగా ఇటువంటి విలువైన స్థలాన్ని ఆసుపత్రి నిర్మాణం కోసం ఇచ్చిన దాతలు కొత్తపాలెం శ్రీనివాసులు గారు, కొత్తపాలెం సిల్క్ అధినేతగా ఉంటున్న శ్రీనివాసులు గారు ఇంత విలువైన స్థలాన్ని ధర్మవరం నియోజకవర్గంలో ప్రజల ఆరోగ్యాన్ని సంరక్షించడం కోసం ఇక్కడ మౌలిక సదుపాయాల కల్పన చేసి, ఏం బాబు మైక్ తీసి పక్కన పెట్టాలా, నాకు అలవాటే, చూడ్డానికి చిన్న కూడా కానీ గట్టిగా మాట్లాడు
తీసాడు అక్కడ గట్టి చెప్పాలి
చేసి తన దాతృత్వాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా వారి మనవలైన కొత్తపాలెం హరి గారిని, కొత్తపాలెం కుమార్ గారిని నేను ప్రత్యేకంగా, ఎందుకంటే శ్రీనివాసులు గారు లేని వారు, లేదంటే వారి కాళ్ళు కడిగి వారి సన్మానం చేశారు. వారు లేరు కాబట్టి వారి కుటుంబ సభ్యులకి ఇవాళ నేను ఈ చిరు సన్మానం చేయదలుచుకున్నాను.
ఆప్చిరు.
ఎందుకంటే వారి తాతగారి దాతృత్వానికి తర్వాత దాతృత్వం చాలా మందికి ఉంటుంది, కానీ మారిన పరిస్థితుల్లో తాతలో ముత్తాతలో దానం చేస్తే తర్వాత వాళ్ళ వారసులు వచ్చి ఈ ఆస్తి మీద మాకు హక్కు ఉంది, మాకు ఇవ్వండి అని అడిగి వారి బాగా తెలుసు, చాలా చోట్ల ఉంటుంది. కానీ అటువంటి ఏమీ అడగకుండా ఇంతటి కోట్ల విలువైన స్థలాన్ని ఇచ్చి వారు కోరింది ఒకటే. నిన్న మంత్రి గారు కాదులే, ఇక్కడ నేను మంత్రి గారు కాదు, ఎమ్మెల్యే కూడా సత్యకుమార్, ఒక చిన్న సాయం చేయండి, ఇట్లా మా తాతగారు ఇచ్చారు కాబట్టి పేరు పెట్టడానికి ఏమన్నా అవకాశం ఉందా పరిశీలించండి. 100కు 100% ఈ ఆసుపత్రికి ఆయన దాతృత్వాన్ని, వారి కుటుంబం సభ్యుల పెద్ద మనసుని ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరికి చాటి చెప్పి వారిని స్ఫూర్తిగా తీసుకుని అనేక చోట్ల, ఎందుకంటే ప్రభుత్వమే అన్ని కార్యక్రమాలు చేయలేదు కాబట్టి అనేక దాతలు ముందుకు రావాల్సిందిగా, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కేవలం ప్రభుత్వాందే కాదు, సామాజిక బాధ్యత, సామాజిక స్పృహ కలిగిన ప్రతి ఒక్కరికి సమాజంలో తమకంటూ తాను ఒక స్థానం కల్పించుకుని ఆర్థికంగా నిలదొక్కున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇటువంటి కార్యక్రమాలకు ముందుకు రావాల్సి ఉంది. వారికి శ్రీనివాసులు గారి స్మృతికి ఘనమైన నివాళులు అర్పిస్తూ నేను ఇవాళ వారికి సన్మానించే, వారి కుటుంబ సభ్యులు సన్మానించే ప్రయత్నం చేస్తాను.